ఇదంతా ఆరిందనమాట. నైట్ అంతా మనం ఇట్లా ఫ్యాన్ గాలికి క్లాత్ మీద వేసి ఆరబెట్టుకున్నాం. సో ఇప్పుడు పెట్టేటి అన్ని డైటీ హెల్త్కి సంబంధించినవి కంప్లీట్గా వస్తాయి. కంప్లీట్ వెయిట్ లాస్ అనమాట. మధ్య మధ్యలో పెడుతున్నాను నా వీడియోస్ను, ఆమెకి ఏమన్నా వస్తే ఇట్లాంటివి మనకు తెలియని అంటే అవి పెడతా ఉంటాం, ఓకేనా? సో రండి. హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ jyothi kamjula sagara. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో మనది ఇదే అన్నమాట. రండి ఇంకా స్టవ్ దగ్గరికి వెళ్దాం. ఇదిగోండి, ఇవి ఈ పప్పును సో నానబెట్టుకుందాం. ఆ పప్పులు ఏంటంటే ఒకటి మైసూర్ పప్పు, పెసరపప్పు, కందిపప్పు అన్నమాట. ఇంకా ఈ పప్పులు మూడు కలిపేసి ఒక ఫోర్ అవర్స్ చక్కగా కడిగేసి ఏది ఒక గ్లాస్ తీసుకున్నాను అనమాట. అవన్నీ ఫోర్ అవర్స్ నానిన తర్వాత ఇంకా వాటిని చక్కగా వడగట్టేసుకోవాలి. వడగట్టి ఒక జాలీలో వేయాలన్నమాట. వాటర్ అంతా పోవడానికి అట్లా ఒక క్లాత్ వేసి కాసేపు అవి పప్పులని లోపల పోసిన క్లాత్ వేసి ఒక హాఫ్ అన్ అవర్ అట్లా మూసి పెట్టేసుకోవాలన్నమాట. చూడండి నేను ఎట్లా పెడుతున్నానో అట్లా. సో అట్లా క్లాత్ వేసి ఫ్యాన్ కింద కింద ఒకటి గిన్నె పెట్టుకోవాలి, ఎందుకంటే వాటర్ అంతా కారిపోద్ది. పైన అన్నది క్లాత్ వేసి పెట్టాలన్నమాట. అట్లా ఒక హాఫ్ అన్ అవర్ పెట్టాలి. నాలుగు గంటల నానిన తర్వాత పప్పును తీసి ఇట్లా వాటర్ వడగట్టుకొని ఒక జాలీలో వేసి పైన క్లాత్ వేసి అట్లా పెట్టుకున్న తర్వాత కంప్లీట్గా వాటర్ అంతా ఆరిపోయినాక సో మళ్ళీ ఒక దాని మీద క్లాత్ పరుచుకోవాలన్నమాట. క్లాత్ పరిచి సో దీని మీద పప్పులన్నీ వేసి సో మొత్తం కలిసి ఏమవుతుందంటే వంద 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 త్రీ హండ్రెడ్ గ్రామ్స్ పప్పులు అవుతుంది అనమాట. మూడు రకాల పప్పులు, ఎర్రపప్పు, ఎర్రపప్పు అంటే అదే మైసూర్ పప్పు, కందిపప్పు, పెసరపప్పు అనమాట. మినప్పప్పు మాత్రం ఉండదు. సో అట్లా మొత్తము తీసినాక చక్కగా ఫోర్ అవర్స్ సరిపోద్ది నానడానికి అనమాట. ఇంకా దాన్ని అట్లా పలచగానే సో చూడండి మా డాలి అంటా ఉంది. ప్రాసెస్ అంతా ఆమెదే అనమాట. సో నేను మాత్రం వీడియో తీసుకుంటాను ఇంకా.
నేను అంటానులే అని చెప్పేసి అంటే సరే అనమన్నది. అట్లా వేలతో పల్చగా పప్పులు తగలకుండా సో కొంచెం దూరం దూరం అని బాగా ఆరబెట్టేసుకోవాలి. ఫ్యాన్ వేసి ఫ్యాన్ కింద నైట్ మొత్తము ఆరబెట్టాలన్నమాట. అట్లా ఇంకా స్టవ్ ఆన్ చేసుకున్నది, జీలకర్ర వేడి చేస్తుంది అనమాట. జీలకర్రని మిరియాలు వేసుకున్నది తోడ తోడ కొంచెం కొంచెం సిమ్లో పెట్టాలి. ఓకే, సిమ్లో పెడితే టుప్ టుప్ అంటుంది, సీనియారిటీ అయిపోయినట్టున్నది కొంచెం. సో వేసేసుకుంటుంది మిరియాలను జీలకర్ర రోస్ట్ చేయాలన్నమాట. తర్వాత నెక్స్ట్ పప్పులన్నీ వేస్తుంది అనమాట. లైట్గా పచ్చి వాసన పోయే వరకు వేపుకోవాలంట. అట్లా చిన్నగా మంట పెట్టేసి వేపేసుకోవాలి. మంట ఎక్కువ పెట్టద్దు, అంతే, పచ్చి వాసన పోయే వరకే వేపేసుకోవాలి. పప్పులన్నీ వేగుతుంటే కమ్మటి వాసన వస్తుంది చక్కగా. సో అయిపోయింది డాలి, స్టవ్ ఆఫ్ చేసుకో. వేగినాయి. ఇంకా కొంచెం చెప్పాలన్నమాట ఎంత వేపాలని, ఆమె చేసుకుంటుంది కానీ. సో వీటిని చల్లారినాక మిక్సీ పట్టేసుకుందాం. చల్లార పెట్టుకున్నాం, మిక్సీలో వేసేద్దాం. కొంచెం వేసే. సో ఇప్పుడు మిక్సీ పట్టుకొని వచ్చేద్దాం. మిక్సీ పట్టుకొచ్చేసినాం, ఇట్లా వచ్చేసింది అనమాట. దానిలో పోసేసుకుందాం. త్రీ హండ్రెడ్ గ్రామ్స్ అన్నమాట. వంద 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 మూడు వందల గ్రాములు మూడు రకాల పప్పులు చక్కగా రోస్ట్ చేసుకొని కొంచెం మిరియాలు కొన్ని జీలకర్ర వేసి వేపేసి మిక్సీ పట్టినాం. ఇంకా ఇట్లా పట్టేసుకొని మనము స్టోర్ చేసి పెట్టుకున్నాం. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ సూప్ తయారు చేస్తుంది. ప్రాసెస్ స్టార్ట్ అవుతుంది. ఇంకా అన్ని వాటర్ తీసుకుంది, మనము తాగగలిగినంత అండ్ క్వాంటిటీ ఉంటుంది. ఎన్ని వాటర్, ఈ కప్పు వాటర్ తీసుకుంది అనమాట. అంటే ఈ కప్పు సూప్ తయారు చేసుకుంటుంది. ఈ కప్పుకి ఒకటిన్నర అనమాట, ఒకటిన్నర వాటర్ తీసుకుంది.
ఒక స్పూన్.
సో కొంచెం మనం బాయిల్ కావాలి కదా, దీంతోనే ఒకటిన్నర తీసుకుంది. కప్పు సూప్ అనమాట లెక్క. సో వాటర్ బాయిల్ అవుతుంది. ఒక పించ్ సాల్ట్ అనమాట. ఓకే, బాక్స్లో పోసి పెట్టేసుకున్నాం మొత్తం. ఓకే, ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా పోయి అందులోనే అందులోనే కలుపుకో, అందులో చిన్నగా దాని ఆహా కప్పు వాటర్ తీసుకుంటాం.
ఇప్పుడు ఆఫ్ చేద్దాం.
ఒకటిన్నర పోసి మసలు పెట్టింది కదా, మిగతా వాటర్ అట్లా ఉన్నాయి. సో మనం తాగొచ్చులే. ఇంకా దాంట్లోకి ఓకే ఒక స్పూన్, టేబుల్ స్పూన్ అనమాట వేసి ఇంకా చక్కగా కలుపుకోవాలన్నమాట.
ఇంత ఒక టేబుల్ స్పూన్ అన్నట్టు
ఇంకా
కలపాలి కదని.
దాన్ని కలపడం పెద్ద పని.
కావాలంటే ఇందులో ఆనియన్స్ వేసుకోవచ్చు, కొత్తిమీర కూడా వేసుకోవచ్చు, ఎవరి టేస్ట్ బట్టి.
ఓకే, మనకు అది సరిపోతుంది. చక్కగా కలిసింది కదా, అంతే.
ఇట్లా కావాలి.
ఇంకా ఈ మిగతాది మనం స్టోర్ చేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఒక్కొక్క స్పూన్ అంటే చేసుకోలేము కదా, ఒక్క స్పూనే అవసరం ఉంటుంది మనకి, చేసుకోలేము బట్టి ఒకసారి చేసి పెట్టేసుకుంటే మనకి ఒక పది రోజులకు అట్లా సరిపోద్ది అనమాట.
మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉన్నట్టు.
ఓకే, ఇది రెడీ అయిపోయింది.
నీళ్ళది కట్టిపప్పు తాగినట్టున్నది.
అంతేనా టేస్టా? సో కట్టుపప్పు తాగినట్టు. ఇదండి వీడియో ఈ రోజుకు. సో దీని పేరేంటి?
లెంటిల్ సూప్
లెంటిల్ సూప్ ready అయిపోయింది. హెల్త్ అండ్ వెయిట్ లాస్ తప్పకుండా అందరు ట్రై చేయండి. వెయిట్ లాస్ కావాలనుకున్న వాళ్ళే. సో కాకపోతే ఏంటి, ఎవరైనా తాగొచ్చంట.
ఎవరన్నా తాగొచ్చు, సూప్ తాగాలనుకున్న వాళ్ళు ఎవరన్నా.
సూప్ తాగాలనుకున్న వాళ్ళు ఎవరైనా తాగొచ్చు. సో ఇది మాత్రం ఖచ్చితంగా డైట్ అనమాట. డైలీ ఒక కప్పు తాగాలి. ఓకేనా ఫ్రెండ్స్, ఇదండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జర jyothi kamjula sagaraకు వీడియోస్ చూడండి, చూడట్లేదు. Thank you, bye bye.
Bye bye.
So. <laughs>